శ్రీ రుక్మిణి సమేత పాండురంగ స్వామి 32వ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల స్థానిక పాండురంగాపురం గ్రామంలో వెలసిన శ్రీ రుక్మిణి సమేత పాండురంగ స్వామి 32వ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొని అక్కడ నిర్వహించిన గరుడ సేవా కార్యక్రమంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన నంద్యాల టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ గుడిలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ రుక్మిణి సమేత పాండురంగ స్వామి ఆశీస్సులు అందరిపై ఉండాలని, నంద్యాల అభివృద్ధి చెందాలని కోరారు. అనంతరం ఫిరోజ్ ని నిర్వాహకులు శాలువాతో సన్మానించారు. అనంతరం భోజన కార్యక్రమంలో ఫిరోజ్ పాల్గొని భక్తాదులకు భోజనాలు వడ్డించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాండురంగాపురం పంచాయతీ ఇన్ఛార్జి గుదిబండ ఆదిరెడ్డి, కాచిరెడ్డి రాఘవేంద్ర రెడ్డి, మారుతి ప్రసాద్, గుదిబండ సతీష్ రెడ్డి, జయేశ్వర్ రెడ్డి, బసిరెడ్డి, టి.బసి రెడ్డి, అంజి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఏదో గుడి ప్రతిష్ఠ.
అనీతి ద్వాదశారత్నే దశనా భవతి ద్వాదశమాసా సంవత్సరः సంవత్సరమేవావరుంధే మౌంజీ భవతి. శ్రీ పాండురంగస్వామి దేవతాభ్యో నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్ధిరస్తు తథాస్తు.
అటురానా?
టీం విఠల 40,000 రూపాయలు రెండోసారి.
నేను పట్టుకో పో. అన్నా.
బండిపాట పాడవలసిన వారు. 200 రూపాయలు ఒకటోసారి.
ఓకే.